అధ్యక్ష, మీరు చూస్తే ఆ 5 సంవత్సరాలు డీఎస్సీ 2 సార్లు నిర్వహించాం అధ్యక్ష. 18,019లో ఒక్క అవకాశం అన్న మాటకి ప్రజలు పడి ఏకంగా ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది అధ్యక్ష. కంటిన్యూటీ లేకపోవడం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఎంత నష్టపోయిందో దయచేసి ఒకసారి గౌరవ సభ్యులు అందరూ వినాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, పక్కన గౌరవ సభ్యులు కూడా ఉన్నారు. ఒక్క డీఎస్సీ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఒక్క డీఎస్సీ జరగలేదండి 5 సంవత్సరాల్లో. వాళ్ళు ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తారా? ఒక్క డీఎస్సీ నిర్వహించలేదు అధ్యక్ష. అధ్యక్ష, గత ఇంతేకాకుండా అధ్యక్ష, డీఎస్సీకి వచ్చగల 16,347 పోస్టులతో డీఎస్సీ ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చాం. దానికి టెట్ నిర్వహించాం. గౌరవ సభ్యులు గమనించాలి, ఇది టెట్ నిర్వహించాం. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అది చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. విద్యాశాఖ మంత్రి కూడా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా, ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే డీఎస్సీ నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటాం, పారదర్శకంగా నిర్వహిస్తాం. 16,347 పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గౌరవ ఎమ్మెల్సీ గారు నన్ను అడిగారు, ఈ అకాడమిక్ ఇయర్కి మీరు చేయాలి అని ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చారు. నేను ఆ డైరెక్షన్ని స్వీకరిస్తున్నా. ఈ అకాడమిక్ ఇయర్కి వీళ్ళు ఉపాధ్యాయులు వస్తారు సార్. ఎందుకంటే విద్యాశాఖ గురించి కూడా 2 మాటలు మాట్లాడతా, అప్పుడు నేను చెప్తాను ఎందుకు ఇది కీలకమైందని. అధ్యక్ష, పెద్ద పెద్ద మాటలు చెప్తారు అధ్యక్ష. టోఫెల్, ఐబీ, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు చెప్తారు అధ్యక్ష. ఇక్కడ I want clarify that today అధ్యక్ష. మీరందరూ నమ్మరండి, ఐబీకి ఎలాంటి డీటెయిల్స్ లేకుండా 15 కోట్ల ప్రాజెక్ట్ అప్పగించారు. 15 క్రోర్స్ ఖర్చు పెట్టారు. ఆ రిపోర్ట్ చదివా. ఆడు ఎక్కడో స్కూల్ పెట్టేదాం కాదు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ పైన ఫీడ్బ్యాక్ ఇచ్చేదానికి 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. బొత్స గారు ఉంటే ఈరోజు ప్రశ్నించేవాడు. మళ్ళీ ఒక షార్ట్ డిస్కషన్ పెట్టండి అధ్యక్ష. విద్యాశాఖ పైన మనం అందరం చర్చించాలి అధ్యక్ష. ఎందుకంటే భవిష్యత్తు తయారు చేసేది విద్యాశాఖ అధ్యక్ష. అందుకే నేను కోరి తీసుకున్నాను అధ్యక్ష. టోఫెల్ అట్ అయిపోయింది అధ్యక్ష. సిబిఎస్ఈ గురించి మాట్లాడుతున్నారు. నేనేం చెప్పాను? సిబిఎస్ఈ ఎగ్జామ్స్ అనేది మేము పోస్ట్పోన్ చేస్తున్నాం. మేము సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. 3 సంవత్సరాలు పడుతుంది. ఎందుకు నేను చెప్తాను, నేను కూడా సిబిఎస్ఈ ప్రోడక్ట్ అధ్యక్ష. కానీ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ చాలా టఫ్ మాకు. నేను భారతీయ విద్యా భవన్లో చదువుకున్నాను. మాకు అక్కడ యూనిట్ టెస్ట్లు ఉండేది, semifinals, pre finals, mock finals అన్ని పెట్టుకుని మేము వెళ్ళేవాళ్ళం అధ్యక్ష. గత ప్రభుత్వం ఎన్ని చేయలేదు, ఉపాధ్యాయులకి బేసిక్ ట్రైనింగ్ ఇవ్వలేదు, ఎగ్జామినేషన్ మోడల్ మార్చలేదు అధ్యక్ష. దానివల్ల మేము ఎగ్జామ్స్ నిర్వహిస్తే, మాక్ టెస్ట్ నిర్వహిస్తే 90% మంది పిల్లలు ఫెయిల్ అయ్యారు అధ్యక్ష. నాకు ఎక్కడ భయం కలిగింది అధ్యక్ష, ప్రత్యేకంగా ఆడపిల్లలు ఫెయిల్ అవుతే సోషల్ ఇష్యూస్ వస్తాయి, చిన్న వయసులో పెళ్లి చేస్తారని భయపడ్డాను అధ్యక్ష.
ఇప్పుడు విద్యాశాఖలో కొన్ని నిర్ణయాలు, సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు బాగా ఆచితూచి ఆలోచించి చర్చించి తీసుకోవాలి. నేను గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశాను అధ్యక్ష. ఇక్కడ చాలా మంది సభ్యులు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళు తెలుసు అధ్యక్ష. రోడ్ వేస్తాం వెరీ ఈజీ, నిర్ణయం తీసుకుంటే రోడ్ వేయాలి, డన్. ఉపాధి హామీ కింద నిధులు ఇవ్వాలి, డన్. చాలా ఈజీగా నిర్ణయాలు తీసుకునేవాడిని, ఎందుకంటే అక్కడ it's a public good capital investment, కానీ ఇది సోషల్ ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం గురించి వాళ్ళు పెద్ద మాటలు మాట్లాడారు, ఇంగ్లీష్ మీడియం గురించి ఎందుకు ప్రస్తావించలేదు మీ పుస్తకంలో? అరే ప్రభుత్వం కట్టుబడి ఉంది. అసలు ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. ఆనాడు మున్సిపల్ స్కూల్స్కి నారాయణ గారి నాయకత్వంలో ఇంగ్లీష్ మీడియం మేము తీసుకొచ్చాం, సక్సెస్ఫుల్గా అమలు చేశాం అధ్యక్ష. దానికి కట్టుబడి ఉన్నాం అధ్యక్ష. కానీ ఈరోజు అధ్యక్ష నేను స్కూల్కి వెళ్తే పిల్లలతో నేను చర్చిస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. పాప ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంగ్లీష్లో నేర్పించడానికి, చాలా ఇబ్బంది పడుతున్నారు. It's a fact అధ్యక్ష. మళ్ళీ బొత్స గారు లేరు అధ్యక్ష, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో 12 లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు ప్రభుత్వ పాఠశాలలో. 45 లక్షలకు వెళ్ళిన సంఖ్య ఈరోజు 33.4 లక్షలు పడిపోయింది అధ్యక్ష. దాదాపు 12 లక్షల మంది పిల్లలు ఈరోజు ప్రభుత్వ విద్యకి దూరం అయ్యారు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాం. We are going to put it in assembly. We are very serious about it. అంటే రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా నీట్గా పారదర్శకంగా చేయాలని నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. అదేవిధంగా GO 117కు ఆల్టర్నేటివ్ పైన పెద్ద ఎత్తున చర్చ జరగాలి తీసుకున్నాం అధ్యక్ష. దాదాపు 15 సంవత్సరాలు.